Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో నిన్న వచ్చేసి మొన్న మార్నింగ్ అర్లీ మార్నింగ్ వర్షం పడింది కదండి. సో ఆ కారణం చేత స్టాక్ ఎక్కువగా తగ్గిపోయింది, అంటే పెరగాల్సింది బట్ తగ్గింది అని అనుకున్నాం. బట్ ఏమాత్రం కాదండి, ఈరోజు కూడా స్టాక్ తగ్గింది. నిన్న మార్నింగ్ అయితే వర్షం లేదు, అయినప్పటికీ కూడా స్టాక్ తగ్గింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఏరియాలో వచ్చేసి స్టాక్ చాలా వరకు లేదు అని మనకి అర్థమవుతుంది. ఎందుకంటే గత 7-8 రోజుల నుంచి స్టాక్ ఇలా రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది కాబట్టి స్టాక్ కొత్త స్టాక్ వచ్చే వరకు కూడా ఇలా తగ్గుతూ ఉంటుంది అని మనం అనుకోవచ్చు ఇంకా. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 60,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 60,000 ప్లస్ బాక్సెస్ అనమాట. లక్షల్లో రావాల్సిన స్టాక్ వచ్చేసి ప్రజెంట్ ఇలా తగ్గిపోయింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తాను. అండ్ చాలా మందిలో టెన్షన్ అయితే స్టార్ట్ అయింది, కొత్త టమోటాలు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అనేసి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు అంటే కొత్త టమోటా తోటలు ఉన్న వాళ్ళు తెలియచేయాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ప్రైజెస్ పెరిగినప్పటికీ కూడా స్టాక్ అయితే తగ్గిపోతూ వస్తుందండి రోజు రోజుకి. Thank you.